సార్, ఇప్పుడు చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారితో తెలంగాణ BRS ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. అయితే ఇది కేసీఆర్ గారు చేసిన భేటీ అంటారా, లేకపోతే బాబుతోని ఎమ్మెల్యేలు అంటే ఈ తెలంగాణలో బిఆర్ మన తెలుగుదేశం పార్టీని విస్తరణ విస్తరణ చేయాలన్నా?
ఇక్కడ ఏమనుకున్నారంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీని లేకుండా చేశాడు కేసీఆర్ గారు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. ఇక తెలుగుదేశం పార్టీకి అవకాశం అనేది లేదు, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో రాదు, ఇక్కడ పోటీ కూడా లేరు కాబట్టి ఇక మందే ఏకచక్రాధిపత్యం అని చెప్పని భావించారు. ఇప్పుడు తత్వం బోధపడింది, క్షవరం అయితే కానీ వివరం రాలేదన్నట్టు జరిగిన పొరపాట్లు ఏంటనేది శ్రేణులకు అర్థమైపోయింది, BRS అధినాయకత్వానికి కూడా అర్థమైపోయింది. ఈ పరిస్థితుల్లో ఆ పార్టీలో గౌరవప్రదమైనటువంటి స్థానాలే పొందారు వాళ్ళు. ముప్పై తొమ్మిది స్థానాలు అనేది మామూలు విషయం కాదు, బలమైన ప్రతిపక్షం అయినా సరే మరి కేసీఆర్ గారు పది సంవత్సరాలు నుంచి పక్క పార్టీ నుంచి తను తీసుకున్నాడు తప్ప తన నుంచి బయటికి వెళ్ళిన లేరు, ఏదో ఒకటే అరా తప్ప. శాసనసభ్యుల్ని ఘోరాతి ఘోరంగా ఆయన దగ్గరకు వచ్చేసారు ఆ రోజుల్లో. మరి ఈరోజు అంత చాణక్యం చూపినటువంటి BRS అధినేతకి ఈరోజు ఇలాంటి గడ్డు పరిస్థితులు ఎందుకు ఎదురయ్యాయని చెప్పని ఒకసారి ఆలోచించుకుంటా ఉంటే ఆయన చేసిన నిర్వాహకమే తప్ప వేరే వాళ్ళదేమీ కాదనేది స్పష్టం. అంటే ఇది నా బలం, నా వెంటే తెలంగాణ సమాజం ఉంది, నేను ఏం చేసినా సరిపోయిద్ది అనే భావంతో తండ్రి కొడుకులు చేసినటువంటి నిర్వాహకం వల్లే జరుగుతున్నటువంటి పరిణామం. ఇప్పుడు BRS నేతలు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇరవై ఐదు రోజులకి తొలిసారిగా హైదరాబాద్ రావటం కూడా జరిగింది. జరిగినప్పుడు బీఆర్ఎస్కి ప్రధ ఇప్పుడు ప్రత్యర్థి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కూర్చొని సమావేశం అయిన తర్వాత ఈ BRS ఎమ్మెల్యేలు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. ఈ కలిసిన ఎమ్మెల్యేలు ఎవరు, వీళ్ళ పూర్వాపరాలు ఏంటి ఒకసారి కనుక చూసుకుంటా ఉంటే తెలుగుదేశం పార్టీలో బలమైన నాయకులు వీళ్ళు, తెలుగుదేశం పార్టీతో ద్వారా గెలిచినటువంటి శాసనసభ్యులు వీళ్ళు. తర్వాత BRS పార్టీకి ఒకప్పుడు టీఆర్ఎస్కి వెళ్ళారు, ఇప్పుడు BRS పార్టీలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఈయనతో కలవడానికి రాయబారాలు ఏం లేవు ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారిని కలిసింది గతంలో వాళ్ళకున్న పరిచయాలను బట్టి ఇప్పుడు సహజమే కదా, ఇటు నుంచి అటు ఎందుకు వెళ్ళారు
అంటే అప్పుడు అధికారంలో ఉంది కాబట్టి వెళ్ళారు.
కదా, ఇప్పుడు అధికారం లేదు కాబట్టి అటు నుంచి ఇటు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. గతంలోనే ఈయన దగ్గర పనిచేసిన వాళ్ళు కాబట్టి, ఈయనతోటి కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు కాబట్టి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వద్దనుకున్నటువంటి అధికారుల్ని ఇంట్లోకి రానివ్వట్లేదు కదా, ఆఫీస్ పరిసర ప్రాంతాలకు కూడా రానివ్వట్లేదు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి ఎలా రాణిస్తున్నారు అంటే వాళ్ళు వస్తే ఆహ్వానించాలనే పరిణామం కనపడతా ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ వాళ్ళు ఏ విధంగా అయితే భావించారో తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఇక మనుగడ సాగించలేదు అని, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి BRS శ్రేణులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు ఎటు లేరు. మరి ఒక రాజ్యసభ సభ్యు సభ్యుడు కేశవరావు గారు సభ్యత్వాన్ని వదులుకొని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఇక్కడ BRS ఇక ఉండదనే అభిప్రాయానికి వీళ్ళు వచ్చి ఉండొచ్చు. మరి వచ్చినప్పుడు వీళ్ళేంటి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళలేరు కొంతమంది. వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం కనపడుతుంది? తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ లేదు కదా అని చెప్పి చాలామంది భావించవచ్చు. కానీ ఇక్కడ బలమైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉన్నారు,
ఓకే.
ఇప్పటికీ ఉన్నారు. కాబట్టి వీళ్ళు తెలుగుదేశం పార్టీ కలిగి మొగ్గు చూపారనుకోండి, నిస్సందేహంగా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది. ఆ ఆలోచనతోటి ఒకవేళ ఆ పార్టీని వీడి ఇటు రావడానికి ప్రయత్నం చేస్తున్నారేమో తప్ప సయోధ్యకో రాయబారానికో చంద్రబాబు నాయుడు గారు అంగీకరించే పరిస్థితి అయితే లేడు. ఎందుకంటే ముఖ్యంగా కేసీఆర్ గారితో ఈరోజు కూడా ఆయన మాట్లాడే విధానాలు చూసుకున్నా కూడా, గతంలో ఆయన మాట్లాడిన విధానం చూసుకున్నా కూడా కేసీఆర్తో కేసీఆర్ అనే వ్యక్తితోటి కలిసి రాయబారం నడిపే పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు లేరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఘంటాపథంగా చెప్పగలను ఇది. ఇప్పుడు ఈ నాయకులందరూ కూడా శాసనసభ్యులు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో వెళ్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీని మొట్టమొదటి వ్యతిరేకించిన భావజాలం ఉన్నటువంటి కొంతమంది నేతలు శాసనసభ్యులుగా ఉన్నవాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళటం ఇష్టం లేక, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా వెళ్ళటం ఇష్టం లేక రేపు పొద్దున ఇటు కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన దానికి ఈ రెండు రాష్ట్రాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి మాటకు విలువ ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే మనకి మనుగడ ఉంటుంది, పార్టీలో కూడా మనకు ప్రాముఖ్యత పెరుగుతుందని చెప్పిన వాడు ముందు చూపుతోటి వచ్చారు.
అంటే
ఒక అంతేగా తప్ప రాయబారం కోసం వచ్చి ఉంటారని అయితే నేను అనుకోను.
అంటే ఇప్పుడు ఇక్కడ ఒక రక అంటే రెండు రకాలుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ అధికారంలో లేదు కాబట్టి వాళ్ళ ఎదుగుదల కోసం ఒకటి, ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా అదే పార్టీలో ఉన్నాం కాబట్టి మళ్ళీ అదే పార్టీ అయితే బాగుంటది అని చెప్పేసి ఈ రెండు రకాలుగా చూసుకోవచ్చు మరి మనం.
ఇప్పుడు వాళ్ళకు సంకేతాలు అందినాయి. నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ క్రియాశీలక పాత్ర పోషించబోతుంది, ఇది అనేది వాస్తవం, అందులో సందేహం కూడా ఏం లేదు. శ్రేణులు ఎదురు చూస్తూ ఉన్నాయి, ఆయనకు స్వాగత సత్కారాలు కూడా బాగానే జరుగుతున్నాయి ఇక్కడ. మరి ఈ పరిస్థితుల్లో ముందు వచ్చారనుకోండి, నాయకత్వం వాళ్ళ చేతుల్లో కూడా ఉంటుంది కదా, ప్రజలు కూడా ఆమోదిస్తారు కదా, శ్రేణులు కూడా ఆమోదిస్తారు కదా, వాళ్ళకి సముచితమైన గౌరవం దొరుకుతుంది కదా. ఆ భావంతో వచ్చారని ఎందుకు భావించకూడదు?
సో ఇక్కడ చూస్తే జస్ట్ అంటే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక గౌరవం, అంటే ఇంత ముందు ఉన్న ఆ ఏదైతే సత్సంబంధాలు ఉన్నాయో వా వాటి వల్ల కలిసారే తప్ప కేసీఆర్ గారు చేసిన ఒక రాయబారం అయితే కాదంటారు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ దానికి సంబంధించింది అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశం కల్పించేవాళ్ళు కాదు,
ఎందుకంటారు? అంటే
అవసరం లేదు. కేసీఆర్ గారితో రాయబారం చేయాల్సిన అవసరం అయితే చంద్రబాబు నాయుడు గారికి లేదు.
కేసీఆర్ గారి మీద దయాదాక్షిణ్యాలతో ఇక్కడ పార్టీ మనుగడ సాగించాల్సిన ఆలోచన ఆయన చేయరు.
అంటే మనం గతంలో చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికల టైంలో ఇక్కడ పోటీ చేయలేదు తెలే
కేసీఆర్ గారిని ఓడించాలనే కదా, BRS ని ఓడించాలనే కదా. ఓట్లు చీలిక రాకూడదు, చీలితే మళ్ళీ BRS లబ్ధి పొందుతుంది కాబట్టి BRS పంపించిన మనిషి వల్ల పార్టీకి నష్టం జరుగుతుందని ఆలోచించారు కాబట్టి ఆయన పోటీకి దూరంగా ఉండి నిర్ణయం తీసుకున్నారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి.
అందుట్లో పోటీ చేస్తారు, నిస్సందేహంగా పోటీ చేస్తుంది తెలుగుదేశం పార్టీ, కూటమితో కలిసి పోటీ చేస్తుంది.
సో అంటే
జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కలిసి పోటీ చేస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై డివిజన్లో అధిక స్థానాలు కూడా పొందుతుంది, అనుమానమే లేదు,
అంటే ఖచ్చితంగా అంటే ఇప్పుడున్న ఈ వ్యతిరేకత అంటే మనం చూసాం మొన్న పార్లమెంట్ ఎన్నికల అప్పుడు కూడా BRS కి ఒక్క సీటు కూడా రాలేదు. సో ఇదే ఇంకా కేసీఆర్ పతనానికి ఒక ఇంకా స్టార్ట్ అయిపోయిందని అనుకోవచ్చా?
నిస్సందేహంగా, అనుమానమే లేదు దాంట్లో,
ఇంకా ఇక్కడ తెలంగాణలో BRS పార్టీ మనుగడ కష్టమే అంటారు. ఇంకా ఇంకా రానున్న రోజుల్లో BRS పార్టీకి సంబంధించిన శ్రేణులే కావచ్చు, నేతలే కావచ్చు, ఎవరు కూడా మనకి కనిపించే అవకాశం లేదంటారు.
నిస్సందేహంగా. అంటే వాళ్ళ అధినాయకత్వం ఇంకా పునరాచ పునరాలోచనలో పడలేదు, జరిగిన నష్టం ఏంటో అంచనాలు వేసుకోవట్లేదు, ఇంకా అదే డాంబికంతో ఉన్నారు.
రైట్
దానివల్లే జరుగుతుంది నష్టం. లేదు అంటే మళ్ళీ కేసీఆర్ గారు గతంలో పోరాటం చేసిన విధానంలో కనుక మళ్ళీ ప్రజల మధ్యకు వస్తే ఏదన్నా మనుగడకి అవకాశం ఉంటుంది తప్ప ఇప్పుడు ఆయనకు అంత ఓపిక లేదు, అంత అవసరం కూడా ఉంటుందని ఆయన భావించట్లేదు. జరుగుతున్న పరిణామాలన్నీ, కుటుంబ సభ్యుల మీద వస్తున్నటువంటి అభియోగాలని వాటిని రక్షించుకోవడానికి ఆయన కాలయాపన సమయం మొత్తం సరిపోతుంది. ఆ కాలం అంతా దానికి సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మళ్ళీ పార్టీని తిరిగి పునర్వైభవం తీసుకొచ్చే దిశగా వాళ్ళు అడుగులు వేస్తారని కానీ అవకాశం ఉంటుందని కానీ నేనైతే భావించట్లేదు.
right sir, right. Thank you so much sir.